హలో గైస్, నమస్తే అందరికి. ఈ వీడియో మాత్రం చూడండి, స్కిప్ చేయకండి. బాగా ఇంపార్టెంట్ వీడియో. Nirmal district చెందిన మన లోకేశ్వరం మండలం, ఆ, నా గ్రామం వచ్చేసి గడిచింద గ్రామం చెందిన ఎరుకల నరేష్ ఇరవై నాలుగు తారీఖుకి ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం అయితే అబుదాబికి రావడం జరిగింది. కొత్త కొత్తగా వచ్చిందట. ఇరవై ఐదు తారీఖుకి ఆదివారం మధ్యాహ్నం నుంచి అయితే కనిపిస్తడం లేదు. అబుదాబి ఎయిర్పోర్ట్ లో దిగడం జరిగింది. ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ముంగడైతే మ్యాప్ ర్యాప్ ఏరియానట. అందులో కంపెనీ పేరు వచ్చేసి నైతిల్ కంపెనీ. గత రెండు రోజుల నుంచి కనిపించడం లేదు. కనిపిస్తే ఈ ఫోటో పంపిస్తున్నా, ఫోటో చూసి ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎక్కడున్నాడో కాంటాక్ట్ కండి. వాళ్ళ ఇంటి వాళ్ళ నెంబర్ కూడా ఇక్కడ కింద. అతను కనిపించలేకపోవడంతో ఇంటికాడ అయితే బాగా ఇబ్బంది పడుతుంది ఫ్యామిలీ అయితే, అలా పేరెంట్స్ అయితే. ప్లీజ్ ఈ వీడియో దయచేసి షేర్ చేయండి చాలా మందికి, అబుదాబిలో ఉన్న వాళ్ళకి, దుబాయ్ లో, షార్జా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అతను జాడ ఎక్కడున్నా వెంటనే కాంటాక్ట్ కండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాట్సాప్ నెంబర్ ఇస్తున్న వాళ్ళకి మెసేజ్ చేయండి. ఇంకా నాకు కావాలంటే నాకు కూడా పర్సనల్ గా అయితే ఇన్స్టాగ్రామ్ అయితే మెసేజ్ చేయండి, నేను వాళ్ళకి వెంటనే ఇన్ఫర్మేషన్ అందిస్తా. ప్లీజ్ ఇక ఈ వీడియో ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఒక వ్యక్తి మనం తప్పిపోతే ఎంత ఇబ్బంది ఉంటుందో ఫ్యామిలీ మెంబర్స్ కి ఉమ్, ఒక్కసారి ఆలోచించి షేర్ చేయండి, సరేనా? ఎరుకల నరేష్, మన డిస్టిక్ వచ్చేసి నిర్మల్, మండలం వచ్చేసి లోకేశ్వరం అండ్ గడిచింద గ్రామం చెందిన ఎరుకల నరేష్, ఓకేనా? కొత్త కొత్త వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయండి ప్లీజ్.